మంత్రి రాజనరసింహ గారు ఇవాళ తెలంగాణ విద్యార్థులకు లోకల్లో ఉండాల్సిన తెలంగాణ విద్యార్థులు తెలంగాణ పుట్టిన వాళ్ళు ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ వేరే రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళ ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అరెంట్ అయితే నాన్ లోకల్ గా పరిగణిస్తూ జీవో నంబర్ ముప్పై మూడు తీసుకురావండి తీసుకురావడాన్ని టీఆర్ఎస్ ఉద్యోగాలు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ గత కొన్ని రోజులుగా దీని మీద అనేకమైన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో చలనం లేదు ఎందుకంటే ప్రైవేటు మెడికల్ కాలేజీ తొత్తుగా ఉపయోగిస్తూ ఇక్కడ నాన్ లోకల్ అయిన తెలంగాణ బిడ్డలు యాజమాన్య విధంగా ప్రైవేట్ కాలేజీలకు కొమ్ము కాసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వేఖరి అదేవిధంగా ఇవాళ నీటి కౌన్సిలింగ్ లో కూడా ఇవాళ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మొదటి ఫేజ్ అయిపోయింది సెకండ్ ఫేజ్ సర్టిఫికేట్ వేరే అయిపోయినాయి అయినా కూడా తెలంగాణలో కనీసం ఇలా కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ నిర్వహించకపోవడం వల్ల తెలంగాణ విద్యార్థులు చాలా ఆందోళనకు గురైతే ఉన్నారు చాలా నష్టపోయే పరిస్థితి ఉన్నది ఈ లోపల తెలంగాణలో కొంతమంది ప్రైవేట్ యాజమాన్యాలు వాళ్ళు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇవాళ డ్రీమ్ యూనివర్సిటీ రావడం వల్ల తెలంగాణ కర్నెలకొండలు ఉండాల్సిన నింపాల్సిన సీట్లు కూడా ఇవాళ పూర్తిగా ఇవాళ ప్రైవేటు వాళ్ళ చేతిలో పోయే పరిస్థితి ఇవాళ కనిపిస్తున్నాయి దీనికి అన్నటి కారణం ఇవాళ ప్రైవేటు యాజమాన్యాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా వైద్య శాఖ మంత్రి రామదా రాజమారు ఇవాళ కుట్రా పండి ఇవాళ లాలూచి పాడి ఇవాళ తెలంగాణ విద్యార్థులు నష్టం చేస్తున్నారు కాబట్టి ఇవాళ మేమందరం కూడా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మినిస్టర్ ఉంటాయి మేము బయలుదేరితే ఇవాళ పోలీసులను బట్టి మమ్మల్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గంగా వేరుస్తున్నాం మేము మా సొంత కోరిక కోరట్లేదు తెలంగాణ విద్యార్థుల కోసం తెలంగాణ ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రయోజనాలను కాపాడాలని చెప్పి జీవో నంబర్ థర్టీ త్రీ రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఒక దిక్కు విద్యార్థుల నుంచి పేరెంట్స్ నుంచి డిమాండ్ వస్తున్నప్పుడు కూడా ఇవాళ కావాలని చెప్పి ఇవాళ సుప్రీంకోర్టు వచ్చింది సుప్రీంకోర్టుల వచ్చే వరకు ఈ లోపల చాలా మంది వాళ్ళందరూ కూడా యాజమాన్య కోర్టులో చేరే విధంగా మరి మరిన్ని డ్రీమ్ యూనివర్సిటీ పరిస్థితి ఉంది కాబట్టి పూర్తిగా తెలంగాణ విద్యార్థులు నష్టపోయే పరిస్థితి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ వేస్తా ఉన్నాం తొందరగా మెడికల్ కౌన్సిల్ నిర్వహించి థర్టీ త్రీ జీవో వెనక్కు తీసుకొని పూర్తి తెలంగాణ ఘటన విద్యార్థులకు విద్యార్థులతో ఈ కౌన్సిల్ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ వేస్తూ ఇప్పుడు మీ కాడ పడస్ బుటర్ బయలుదేరుతా ఉన్నా

Yes please Yes please